మైండ్ ఫక్ అయిపోయింది బ్రో, మైండ్ ఫక్ పిచ్చి తెంగింది బ్రో.
లాస్ట్ ఫైట్ చాలా బాగుంది bro.
First Arjuna Vijay Deverakonda scenes, ఒక్కొక్క మూవీ సీన్స్ చూడాలి. శ్రీకృష్ణుని ఫేస్ చూపెట్టలేడు కానీ తప్ప ఒక్కొక్క సీన్ అదిరిపోయింది బ్రో, గుద్దోలిపోయింది మూవీ.
ఇప్పుడు జనరేషన్ తెలుసుకోవాల్సింది అండ్ ఎప్పుడైతే మనం ఫ్యూచర్ ఆలోచిస్తున్నామో ఆ ఫ్యూచర్ గురించి కూడా తెలుసుకోవాల్సింది చాలా ఉన్నది మూవీలో. కంపల్సరీ చూడండి ప్రతి ఒక్కరు.
సూపర్ సూపర్ అంతే సూపర్.
గ్రాఫిక్స్ అంతే
చాలా బాగుంది.
వాడి కాదు బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడులాగా ఉంది సినిమా.
ఏం సినిమా అన్న, నా భూత నా భవిష్యత్తు.
గ్రాఫిక్స్ అసలు గ్రాఫిక్సే కాదు బ్రో, అవి ఏందది
రెబల్వుడ్ మొత్తం ప్రభాస్. నేను పక్కా పిఎస్పీకే బట్ రెబల్వుడ్.
నైజాం కింగ్ అనా, నైజాం నవాబ్ ప్రభాస్, జై నవాబ్ స్టార్. చాలా బాగా సూపర్.
క్లైమాక్స్ అంటే ఏం చెప్తారు బ్రో మూవీలో?
క్లైమాక్స్ అయితే చాలా బాగా అనుకోలేదు.
కర్ణుడి పాత్ర బాగుంది.
తెలుగు దమ్ము చూపించు.
బాసులకే బాసు మా ప్రభాసు.
ప్రభాస్ ఎలా ఉన్నారన్న?
ప్రభాస్ చెప్పనవసరం లేదు, దేవుడిగా మాకు.
మార్వెల్ లెవెల్లో ఉందా అన్న?
నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి గ్రాఫిక్స్ మాత్రం.
ఎలా ఉన్నారు మూవీ?
సూపర్. రేపటి కోసం
Next level by next level. Hollywood కూడా పనికిరాదు మనకు.
ప్రభాస్ ఫైట్ ఎలా ఉంది?
అమితాబ్ బచ్చన్ చాలా బాగుంది. ప్రభాస్ది తక్కువ ఉంది కానీ అమితాబ్ బచ్చన్ మాత్రం సూపర్ ఉంది.
డబల్ డబల్
అంటే యాక్చువల్గా రాజమౌళి గారు ఫైట్ ఎలా ఉందన్న?
దాటిపోతారు. బాగుంది సూపర్
సూపర్ బ్లాక్ బస్టర్. రేపటి కోసం మైండ్ దెంగేస్తుంది భయ్యా మొత్తం.
సూపర్ ఉంది.
గ్రాఫిక్స్ అంటే ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీలో? ప్రభాస్ ఎలా చేశారు?
బాగా చేశారు. అమితాబ్ బచ్చన్ చాలా బాగుంది.
ఫైట్ ఎలా అనిపించింది అమితాబ్ బచ్చన్ ప్రభాస్?
డిఫరెంట్
మూవీ.
హాలీవుడ్ కన్నా దారుణం బాసు, అంతకంటే ఎక్కువ ఉన్నది.
ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఫైట్ ఎలా ఉంది?
Super super. అసలు ఎక్స్పెక్ట్ చేయని మూవీ అసలు యాక్చువల్గా వాళ్ళిద్దరిది. అసలు నిజానికి చెప్పాలంటే అమితాబ్ బచ్చన్ అసలు ఈ రీసెంట్ కాలంలో అంత మంచి సినిమా ఇక్కడ చేయలేదు. అంత బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
దేవరకొండ ఎంట్రీ ఎలా ఉందన్న?
సారీ, విజయ్ దేవరకొండ ఎంట్రీ కూడా సూపర్. అండ్ రివీల్ చేయొచ్చో లేదో నాకు అర్జునుడిగా చేసిండు, ఒక చాలా బాగా చేసిండు. సూపర్ సూపర్. చెప్తున్నాను కదా, హాలీవుడ్ కూడా పనికిరాదు బాసు. ఒక మార్వెల్స్ అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం కదా హాలీవుడ్లో, అంతకంటే ఎక్కువ బాసు.
మరో రాజమౌళి దొరికాడు అనుకోవచ్చు.
అంటే నిజానికి చెప్పాలంటే that is different. మన బాహుబలి ఏమన్నా different and this is different completely.
Overall hit
Super, 100%.
break చేస్తుంది.
Super super, that's it.
Super super super. Record సంగతి పక్కన పెడితే తెలుగు ఇండస్ట్రీ అలా అలా వెళ్ళిపోయింది.
ఏ ఎక్స్ట్రాడినరీ మూవీ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇంతకు మించిన సినిమా మీరు ఎప్పుడూ చూసి ఉండరు.
బాహుబలి మించిందా?
అంతకు మించి.
ప్రభాస్ ఎలా ఉన్నాడు?
ఏ extraordinary, no words.